బీబీసీలో టాప్ పీపుల్ రిజైన్ చేశారు. టాప్ పీపుల్ అంటే B B C director general, B B C news C E O, British Broadcasting Corporation అందరికీ తెలిసిందే. బీబీసీ ఇప్పుడు ప్రపంచంలో అన్ని భాషల్లో ఉంది, తెలుగులో కూడా ఉంది. బీబీసీ అంటే క్రెడిబిలిటీ. బీబీసీని గోల్డ్ స్టాండర్డ్ ఆఫ్ journalism కింద భావిస్తారు. అటువంటి బీబీసీలో మరెందుకు ఇప్పుడు B B C director general, B B C news C E O అంటే టాప్ పోస్ట్ రెండు వాళ్ళిద్దరూ రిజైన్ చేయాల్సి వచ్చింది. ఈ మధ్యకాలంలో బీబీసీ మీద చాలా విమర్శలు వస్తున్నాయి. జనరల్గానే తీవ్రమైనటువంటి వ్యతిరేకతని బీబీసీ ఎదుర్కొంటోంది ప్రపంచవ్యాప్తంగా, అట్లాగనే బ్రిటన్లో కూడా. కానీ లేటెస్ట్ ట్రిగ్గరింగ్ పాయింట్ ఏమిటి వీళ్ళిద్దరూ రిజైన్ చేయడానికి అంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇచ్చినటువంటి ఒక స్పీచ్ని గతంలో గతంలో అంటే ఇరవై ఇరవై ఒకటి జనవరి ఆరవ తేదీన ఏమైంది అప్పుడు యాక్చువల్గా ట్రంప్ ఓడిపోయాడు. కానీ తన ఓటమిని అంగీకరించడానికి ట్రంప్ సిద్ధపడలా. ఇప్పుడు మన దేశంలో జరుగుతున్నట్టుగానే రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నట్టుగా ఆనాడు ట్రంప్ ఎన్నికలు సక్రమంగా జరగలేదు, మ్యానిపులేట్ చేశారు, అందువల్లనే నేను ఓడిపోయాను అని వాషింగ్టన్లో ఒక మీటింగ్ పెట్టాడు క్యాపిటల్లో. పెట్టి అక్కడ ఒక స్పీచ్ ఇచ్చాడు. స్పీచ్ ఇచ్చిన తర్వాత కొంతమంది ఆ క్యాపిటల్ హిల్ అంటారు కదా, మనకి పార్లమెంట్ లాగా వాళ్ళ కాంగ్రెస్ అది, ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళి ఈ ట్రంప్ అభిమానులను చెప్పుకునేవాళ్ళు చాలా గొడవ చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు పెట్టింది, అదంతా జరిగింది. అయితే ఇప్పుడు పెనోరమా అనే ఒక డాక్యుమెంటరీలో ఆ గత చరిత్రని విశ్లేషిస్తూ ఒక ప్రోగ్రాం చేశారు. అందులో ట్రంప్ మాట్లాడినటువంటి మాటల్ని రెండు వేర్వేరు సందర్భాల్లో మాట్లాడిన మాటల్ని ఒకచోట కలిపెట్టారు. ఏమిటి రెండు వేరువేరు సందర్భాల్లో మాట్లాడిన మాటలంటే, ఏమన్నాడంటే ఆ రోజున, we are going to walk down to the Capitol and we are going to cheer on our brave senators and congressmen and women. Senators, congressmen అంటే మన దగ్గర లోక్సభ, రాజ్యసభ లాంటివి. కాబట్టి మనం క్యాపిటల్కి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మన సెనేటర్ని, కాంగ్రెస్మెన్ని కూడా చీర్ చేద్దామంటే ఏదో జయ జయ ధ్వానాలు చేద్దాం అన్నట్టుగా. కానీ దాన్ని ఈ పెనోరమాలో ఎట్లా ఎడిట్ చేశారంటే, we are going to walk down to the Capitol అనే వాక్యాన్ని పెట్టి ఆ తర్వాత యాభై నిమిషాల తర్వాత మాట్లాడిన మరొక మాట దాన్ని తీసుకొచ్చి దీని పక్కన పెట్టారు. And I will be there with you and we fight we fight like hell. అంటే మనం క్యాపిటల్ హిల్ మీదకి వెళదాం, అక్కడికి వెళ్ళి ఫైట్ చేద్దాం. క్యాపిటల్ హిల్ మీదకి వెళ్ళిన వాళ్ళంతా కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కూల్చడానికి వచ్చినటువంటి వారు చెప్పి వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టారు. సో ఇప్పుడు బీబీసీ డాక్యుమెంటరీలో ఈ రకంగా రెండు వేర్వేరు సందర్భాల్లో మాట్లాడిన మాటల్ని ఒకచోటే పెట్టడం వల్ల ఏమని అర్థం వస్తుంది? ట్రంప్ స్వయంగా వీళ్ళందరినీ కూడా మనం క్యాపిటల్ హిల్ భవనం మీదకి వెళదాం, వీళ్ళు అక్కడ తిరుగుబాటు చేద్దాం అని మాట్లాడినట్టుగా అర్థం వస్తుంది. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఉద్దేశపూర్వకంగా ఎట్లా ఎడిట్ చేస్తారు దాన్ని, ఇది బీబీసీ స్థాయికి తగునా అని. ఇప్పుడు దీని మీద ఈ బీబీసీ డైరెక్టర్ జనరల్ అలాగే సీఈఓ ఇద్దరు రిజైన్ చేశారు. ఇది ఇమ్మీడియట్ ప్రొవకేషన్ కానీ గత కొంతకాలంగా బీబీసీ మీద చాలా విమర్శలు ఉన్నాయి. అనేక అనేక అంశాల్లో బీబీసీ పక్షపాత ధోరణితోటి వ్యవహరిస్తోంది అని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం జరిగింది. ఈ గాజాకి సంబంధించి అనేక అనేక వార్తలు వస్తుంటాయి. సో ఈ గాజాకి సంబంధించిన వార్తలు వచ్చినప్పుడల్లా కూడా ఇది పూర్తిగా హమాస్కి అనుకూలంగా, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఉన్నది అనేటువంటి ఒక అభిప్రాయం చాలా బలంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, గాజా మీద ఒక డాక్యుమెంటరీ తీశారు బీబీసీ వాళ్ళు. ఆ డాక్యుమెంటరీని నేరేట్ చేసింది, అంటే వెనక వాయిస్ ఓవర్ ఇచ్చింది ఒక హమాస్కు చెందినటువంటి, హమాస్ అంటే ఒక టెర్రరిస్టు సంస్థగా బ్రిటన్ ప్రభుత్వం కూడా ముద్ర వేసింది అధికారికంగా. అటువంటి హమాస్ అధికారి కొడుకు అతను దానికి వాయిస్ ఓవర్ ఇచ్చాడు. ఆ విషయాన్ని చెప్పలేదు అని, ఆయన వాయిస్ ఓవర్ ఇచ్చాడని కాదు, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చింది ఫలానా వ్యక్తి అని చెప్పి డిస్క్లోజ్ చేయలేదు అనేది ఒక ఆరోపణ. అలాగే ఈ మధ్య బ్రిటన్లో గ్లాస్టన్బరీ అనే ప్లేస్లో ఒక మ్యూజిక్ ప్రోగ్రాం జరిగింది. ఆ మ్యూజిక్ ప్రోగ్రాం ఇచ్చినటువంటి వ్యక్తులు death to the I D F, I D F అంటే Israeli defence forces, death to the I D F, ఇదంతా కూడా ఇజ్రాయెల్ని వ్యతిరేకించేవాళ్ళు, పాలస్తీనాన్ని సమర్థించేవాళ్ళు ఈ రకమైన నినాదాలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ నినాదాలు చేశారు ఆ మ్యూజిక్ ప్రోగ్రాంలో. దానిని బీబీసీ బ్రాడ్కాస్ట్ చేసింది. దాని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఈ వ్యవహారంలో పూర్తిగా హమాస్కి అనుకూలంగా, ఇజ్రాయెల్కి ఐడిఎఫ్కి అంటే ఇజ్రాయెలీ డిఫెన్స్ ఫోర్సెస్కి వ్యతిరేకంగా ఉన్నది, పక్షపాత ధోరణితో వ్యవహరిస్తోంది అనేటువంటి భావం కలిగింది. మరొకటి, ట్రాన్స్ ఇష్యూస్కి సంబంధించి బీబీసీ ఏ విధంగా రిపోర్ట్ చేస్తుంది. ట్రాన్స్ ఇష్యూస్ అంటే ట్రాన్స్జెండర్ల గురించిన ఇష్యూస్. ట్రాన్స్జెండర్లు అంటే తెలుగులో లింగ మార్పిడి చేసుకున్న వాళ్ళు అనాలి. అంటే వాళ్ళు మగవాళ్ళు అయితే ఆపరేషన్లు చేయించుకొని కానీ ఈవెన్ అదర్వైజ్ ఆడవాళ్ళుగా వాళ్ళని వాళ్ళు వ్యవహరించుకుంటారు. అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళుగా లింగ మార్పిడి చేయించుకుంటారు కొంతమంది. సో వాళ్ళు ట్రాన్స్జెండర్లు. మెయిన్ ఇష్యూ ఎక్కడ వచ్చిందంటే, ఇలా మగవాళ్ళు కొంతమంది ఆడవాళ్ళుగా మారామని చెప్పి మేము ఆడవాళ్ళమే, మమ్మల్ని ఆడవాళ్ళుగా గుర్తించాలి అని ఆడవాళ్ళ క్రీడల్లో పాల్గొనటం, ఆడవాళ్ళ బాత్రూమ్కి వెళ్ళడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి తర్వాత పరిణామాలు. సో ఈ ఇష్యూస్కి సంబంధించి అమెరికాతో పాటు బ్రిటన్లో కూడా పెద్ద ఎత్తున చర్చ నడిచింది చాలా కాలం పాటు. సో ఈ చర్చ సందర్భంగా బీబీసీ ఎప్పుడు ట్రాన్స్జెండర్లకు అనుకూలం అనే పేరుతోటి చాలా రాడికల్ వ్యూస్ని సమర్థించింది. అమెరికాలో కూడా ఉంది ఇది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్రెగ్నెంట్ ఉమెన్ అనే మాట వాడకూడదట. బీబీసీలో ఒక పర్టికులర్ రిపోర్టర్ చాలాసార్లు ఆ పదాన్ని వాడకుండా ఆ పదం ప్లేస్లో మరొక పదాన్ని వాడారు. ఏంటది? ప్రెగ్నెంట్ పీపుల్ అని. దీని వెనుకున్న ఆర్గ్యుమెంట్ ఏమిటి? సో ఈ సోకాల్డ్ లిబరల్స్, రాడికల్స్ వీళ్ళ వాదన అనమాట ఇది. వాళ్ళు ఏమంటారంటే ఆడా మగ అని తేడా లేదు, ఎవరు ఎవరిగానైనా మారచ్చు, ఆడవాళ్ళు మాత్రమే పిల్లల్ని కంటారు అని చెప్పి అనడానికి వీల్లేదు. ఎందుకంటే మగవాళ్ళు లింగ మార్పిడి చేయించుకున్న ఆడవాళ్ళు అయ్యారు కాబట్టి మీరు ఆడవాళ్ళు మాత్రమే ప్రెగ్నెంట్ అవుతారు అని అంటే వాళ్ళ పట్ల వివక్ష చూపినట్టు అని చెప్పి కొంచెం అతివాదనలు చేశారు. సో బీబీసీలో ఆ విధంగా ప్రెగ్నెంట్ ఉమెన్ అనే చోటల్లా ప్రెగ్నెంట్ పీపుల్ అని చెప్పి అనేవాళ్ళు. వీటన్నిటి పట్ల చాలామందికి న్యాచురల్గా వ్యతిరేకత ఉంటుంది. కొద్దిమంది రాడికల్ పీపుల్ ఇష్టారాజ్యమైన వాదనలు చేస్తే వాటిని సమర్థిస్తూ మీరు బీబీసీ లాంటి ఒక పెద్ద సంస్థలో మెజారిటీ మెయిన్ స్ట్రీమ్ ప్రజల భావాలతో పని లేకుండా చేస్తున్నారు. అలాగే ఈ ట్రాన్స్ ఇష్యూస్కి సంబంధించి బీబీసీలో ఏ కవరేజ్ వచ్చినా కూడా వీటిని మానిటర్ చేయటానికి స్పెషలిస్ట్ ఎల్జీబీటీ రిపోర్ట్లను పెట్టారట. సో దానికి సంబంధించి ఏ వార్త వచ్చినా సరే వాళ్ళు ఆమోదముద్ర వేయాలి. వాళ్ళు ఆమోదముద్ర వేయాలంటే వాళ్ళు అనుకున్న దానికి అనుగుణంగా ఉండాలి అవన్నీ. ఈ ఎల్జీబీటీ క్యూ ఉద్యమం చాలా పెద్ద ఎత్తున నడిచింది అమెరికాలోను, తర్వాత బ్రిటన్లో కూడా. ఎల్జీబీటీ క్యూ పర్సన్స్కి సమాన హక్కులు ఉండాలి అనేది ఉద్దేశం, కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ దాన్ని ఎక్స్టెండ్ చేసి ఈ ఎల్జీబీటీ క్యూ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో ప్రత్యేకమైన వ్యక్తులైనట్టు, వాళ్ళకి మిగతా వాళ్ళకంటే ఎక్కువ హక్కులు ఉండాలి అన్నట్టుగా ఎప్పుడైతే చేశారో, అదేవిధంగా వాళ్ళ హక్కుల కారణంగా వే వేరే వాళ్ళ హక్కులకి భంగం కలుగుతోంది అనే విషయాన్ని కూడా పట్టించుకోవడం మానేశారో, అప్పుడు ఇది ఒక పెద్ద డివిజివ్ ఇష్యూగా మారింది. ఎల్జీబీటీ క్యూ అంటే ఏమిటని ఒకసారి చెప్పాలి. ఎల్ అంటే లెస్బియన్, జీ అంటే గే, బి అంటే బైసెక్షువల్, టీ అంటే ట్రాన్స్, క్యూ అంటే క్వియర్, ప్లస్ అని ఉంటుంది చివర, అంటే ఇంకా రకరకాల వాళ్ళు ఉన్నారట. సో వీళ్ళకి సమాన హక్కుల పేరుతోటి సమాజంలో మిగతా వాళ్ళని చిన్నచూపు చూడడం, మిగతా వాళ్ళని అవమానించడం, మిగతా వాళ్ళ హక్కులను కాలరాయడం లాంటివి జరిగినాయి. దానికి బీబీసీ వత్తాసు పలికింది అనేది కూడా ఒక కంప్లైంట్ అమంగ్ అదర్స్. సో వీటన్నిటి మూలంగా బీబీసీ మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి చాలా కాలం నుంచి. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఈ ట్రంప్ మీద ఈ పెనోరమా డాక్యుమెంటరీ వచ్చింది.
ఎప్పటిలాగే ట్రంప్ కూడా విరుచుకుపడ్డాడు, అమెరికాలో మీడియా కూడా విరుచుకుపడింది, అంటే కన్జర్వేటివ్ మీడియా. ట్రంప్ స్పీచ్ని ఉద్దేశపూర్వకంగానే ఎడిట్ చేశారు, డాక్టర్ చేశారు, మిస్రిప్రజెంట్ చేశారు అని చెప్పి విమర్శలు వచ్చినాయి. ట్రంప్ తన స్టైల్లో hundred percent fake news B B C అని కూడా అన్నాడు. అయితే దీని మీద బీబీసీలో పనిచేసిన ఒక వ్యక్తే ఒక మెమో పంపించాడట బీబీసీ మేనేజ్మెంట్కి, ఈ విధంగా జరుగుతోంది మన దగ్గర, వీటన్నిటిని సరి చేసుకోవాలి, కానీ దురదృష్టవశాత్తు మనం సరి చేసుకోవడం లేదు అని. అది కూడా లీక్ అయింది. టెలిగ్రాఫ్ అనే పత్రిక ఆ లెటర్ కూడా లీక్ చేసింది. సో వీటన్నిటి దృష్ట్యా ఇప్పుడు B B C director general, B B C C E O ఇద్దరు రిజైన్ చేశారు. సో ఫైనల్గా ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఒకటి ఉంది. అదేంటంటే ఇటువంటివి చాలా మామూలుగా మన దగ్గర మీడియాలో వస్తాయి. మిస్రిప్రజెంట్ చేయటం, రాంగ్గా కోట్ చేయటం, ఎడిట్ చేయటం, రెండు వేరు వేరు ముక్కలు తీసుకొచ్చి దగ్గర పెట్టడం, ఇట్లాంటివి రొటీన్గా చేస్తాయి మన మీడియా హౌసెస్. నేను చిన్న చిన్న యూట్యూబ్ వాటి గురించి మాట్లాడట్లా, వాళ్ళు ఎట్లాగో చేస్తారు. నేను మాట్లాడేది పెద్ద మీడియా హౌసెస్, నేషనల్ లెవెల్లో కానివ్వండి, స్టేట్ లెవెల్లో కానివ్వండి. ఎవరు పాయింట్అవుట్ చేసినా వాళ్ళు ఎవరు కూడా దానికి రెస్పాండ్ కూడా కారు అటువంటివి చేసినప్పుడు. కాబట్టి బీబీసీని ఎన్ని విమర్శలు చేసినా కూడా దాని యొక్క స్టాండర్డ్స్, ప్రమాణాలు వేరు. నేను కూడా గతంలో బీబీసీని చాలాసార్లు విమర్శించాను అనేక అంశాల్లో, స్పెసిఫిక్ ఇష్యూస్లో. ఎస్పెషల్లీ ఈ రాడికల్ భావజాలాన్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత బీబీసీ వైఖరి ఎంత పక్షపాతంగా మారింది అనేక అనేక ఇంపార్టెంట్ ఇష్యూస్లో అనేది. అంత మాత్రం చేత బీబీసీని వేరే వాటితో కంపేర్ చేయలేము. అప్పటికీ ఇప్పటికీ నిజంగానే B B C gold standard of journalism. ఇంత విస్తృత ప్రపంచాన్ని కవర్ చేసినప్పుడు కొన్ని తప్పులు జరుగుతాయి. అటువంటి తప్పుల గురించి పెద్దగా వరి కావాల్సింది ఏమీ లేదు. అటువంటి తప్పు జరిగిందని తెలియగానే వాళ్ళు సరిదిద్దుకుంటారు. సమస్య ఎక్కడ వచ్చిందంటే ఐడియాలజికల్ పొజిషన్స్ తీసుకోవటం, దానివల్ల కలిగినటువంటి పక్షపాతం ఏదైతే ఉందో అది ప్రమాదకరం అనేదే పాయింట్ అంతే. అది ట్రాన్స్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ట్రంప్ పట్ల వ్యతిరేక వైఖరి కావచ్చు. అటువంటి కొన్ని విషయాల్లో పక్షపాత వైఖరిని కలిగి ఉంది బీబీసీ అనే మాట వాస్తవం అయినప్పటికీ ఓవరాల్గా చూసినప్పుడు ఇప్పటికీ కూడా ప్రపంచంలో రిలయబుల్ న్యూస్ సోర్స్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా బీబీసీయే. ఏ అంతర్జాతీయ పరిణామానికి సంబంధించి అయినా, ఈవెన్ మన దేశంలో జరిగేటువంటి పరిణామాలకు సంబంధించి కూడా బీబీసీ రిపోర్టింగ్ చాలా వరకు ఆబ్జెక్టివ్గా ఉంటుంది, చాలా వరకు ఫ్యాక్చువల్గా ఉంటుంది. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. ఉదాహరణకి బీజేపీని డిస్క్రైబ్ చేసేటప్పుడు బీబీసీ కూడా నేషనలిస్ట్ పార్టీ అని అంటుంది, జాతీయవాద పార్టీ అని. అంటే మామూలుగా అది తప్పు కాదు, కానీ ఇప్పుడు జాతీయవాద పార్టీ అనే పదానికి ఒక నెగిటివ్ కానోటేషన్ ఉంది ప్రపంచవ్యాప్తంగా. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ గురించి రాసినప్పుడు పాపులిస్ట్ పార్టీ, అపీజ్మెంట్ పార్టీ అని ఎప్పుడు రాయరు. అది సమస్య. ఆ రకమైన కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ బీబీసీ journalism ఇప్పటికీ కూడా నమ్మదగినది, విశ్వసనీయత కలిగినది.
అంత బాధ్యతాయుతంగా ఉంటారు కాబట్టే ఇవాళ బీబీసీలో టాప్ లెవెల్లో ఉన్నటువంటి ఇద్దరు మేనేజ్మెంట్ లీడర్స్ రిజైన్ చేశారు. అంటే బీబీసీ తన విలువలను కాపాడుకోవడానికి ఇప్పటికీ ప్రయత్నిస్తోంది అని అర్థం.